ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. ప్రసంగి గ్రంథం 11వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ప్రసంగి గ్రంథం 11వ అధ్యాయం. ఇందులో ముఖ్యాంశం ఏంటంటే యవనస్తులకు హెచ్చరికలు. మొదటి 3 వచనాల్లో మనం చూస్తే మన పని మనం చేయాలి, ఫలితము దేవుడిస్తాడు. మన పని మనం చేయాలి, ఫలితాన్ని దేవుడే ఇస్తాడు. మొదటి వచనం చదువుదాం. నీ ఆహారమును నీళ్ల మీద వేయము, చాలా దినములైన తర్వాత అది నీకు కనబడును. ఏడుగురికిని ఎనమండుగురికిని నీ భాగం పంచిపెట్టుము. భూమి మీద ఏమి కీడు జరుగునో నీవెరుగవు. మేఘములు వర్షముతో నిండి ఉండగా అవి భూమి మీద దాన్ని పోయును. మ్రాను దక్షిణముగా పడినను ఉత్తరముగా పడినను అది పడిన చోటనే ఉండును. నీ ఆహారమును నీళ్ల మీద వేయము, చాలా దినములైన తర్వాత అది నీకు కనబడును అంటాడు. నీ ఆహారమును నీళ్ల మీద వేయము అంటే నీకున్న దానిలో నుండి బేదలకిమ్ము అని అర్థం. అలా బేదలకు ఇచ్చినంత మాత్రాన నీ ఆస్తిని నువ్వు పోగొట్టుకున్నట్లు కాదు. చాలా దినములైన తర్వాత అంటున్నాడు. అనగా ప్రభు వచ్చినప్పుడు బహుమానం పొందుతాం. ద్వితీయోపదేశకాండం 15వ అధ్యాయం 7వ వచనం నుంచి, నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చుచున్న దేశమందు నీ పురములలో ఎక్కడైనను నీ సహోదరులలో ఒకడు భేదవాడు ఉండిన ఎడల భేదవాడైన నీ సహోదరుని కరుణింపకుండా నీ హృదయమును కఠినపరుచుకొనకూడదు. నీ చెయ్యి ముడుచుకొనక వాని కొరకు అవశ్యముగా చెయ్యి చాచి వాని అక్కర చొప్పున ఆ అక్కరకు చాలినంత అవశ్యముగా వానికి అప్పియ్యవలెను. విడుదల సంవత్సరమైన 7వ సంవత్సరము సమీపమైనదని చెడ్డ తలంపు నీ మనసులో పుట్టకుండునట్లు జాగ్రత్త పడుము. భేదవాడైన నీ సహోదరుని ఎడల కటాక్షము చూపక నీవు వానికి ఏమీ ఇయ్యకపోయిన ఎడల వాడొకవేళ నిన్ను గూర్చి యెహోవాకు మొరపెట్టును, అది నీకు పాపమగును. నీవు నిశ్చయముగా వానికి ఇయ్యవలెను. వానికి ఇచ్చినందుకు మనస్సులో విచారపడకూడదు.
ఇందువలన నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నిటిలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును. బీదలు దేశములో ఉండక మానరు. అందుచేత నేను నీ దేశంలో ఉన్న నీ సహోదరులకు దీనులకును బీదలకును అవశ్యముగా నీ చెయ్యి చాపవలనని నీకు ఆజ్ఞాపించుచున్నాను. ధర్మశాస్త్రం చెప్పేది కూడా ఇదే. సామెతల గ్రంథం 11వ అధ్యాయం 24వ వచనం. వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు, తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చేవారు కలరు అంటాడు. 22వ అధ్యాయం 9వ వచనం చదివితే, దయాదృష్టి గలవాడు తన ఆహారములో కొంత దరిద్రునికిచ్చును, అట్టివాడు దీవెన నొందును అంటాడు. గలతీ పత్రిక 6వ అధ్యాయం 9-10 వచనాలు చదివితే, మనము మేలు చేయుటయందు విసుగకయుందము, మనము అలయక మేలు చేసితిమేని తగిన కాలమందు పంట కోతుము. కాబట్టి మనకు సమయము దొరికిన కొలది అందరి ఎడలను, విశేషముగా విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడలను మేలు చేయుదము అంటాడు. అలా చేసినప్పుడు ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 12వ వచనం ప్రకారం ప్రభు త్వరగా వస్తున్నాడు. ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికిచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. కాబట్టి బీదలకు సహాయం చేయాలి అనేది ఈ వాక్యం యొక్క అర్థం. మరొక భావం కూడా ఉంది. నీ ఆహారమును నీళ్ల మీద వేయము అంటాడు. ఆహారము అంటే వాక్యం. ఆహారం అంటే వాక్యం. యెహెజ్కేలు గ్రంథం 3వ అధ్యాయం మొదటి నుంచి 3 వచనాలు మనం చదివితే, మరియు ఆయన నాతో ఇలాగ సెలవిచ్చెను, నరపుత్రుడా, నీకు కనబడిన దానిని భక్షించుము. ఈ గ్రంథమును భక్షించి ఇశ్రాయేలు యొద్దకు పోయి వారికి ప్రకటన చేయము. నేను నోరు తెరవగా ఆయన ఆ గ్రంథమును నాకు తినిపించి, నరపుత్రుడా, నేనిచ్చుచున్న ఈ గ్రంథమును ఆహారముగా తీసుకుని దానితో నీ కడుపు నింపుకొనుమని నాతో సెలవీయగా నేను దానిని భక్షించి తిని, అది నా నోటికి తేనె వలె మధురముగా ఉండెను. ఇక్కడ ఆహారము అంటే దేవుని యొక్క వాక్యము అని మనకు కనిపిస్తూ ఉంది. ప్రకటన గ్రంథం 17వ అధ్యాయం 15వ వచనాన్ని మనం చదివితే 17:15, మరియు ఆ దూత నాతో ఎలాగూ చెప్పాను, ఆ వేశ్య కూర్చున్న చోట నీవు చూచిన జలములు ప్రజలను, జనసమూహములను, జనములను, ఆయా భాషలు మాట్లాడు వారిని సూచించును.
అంటాడు. ఇక్కడ ఈ వాక్యం ద్వారా మనకు తెలిసేది ఏంటంటే, జలములు ప్రజల్ని, జన సమూహాల్ని, జనమును, ఆయా భాషలు మాట్లాడు వారిని సూచిస్తూ ఉన్నాయి. అంటే దీని ప్రకారంగా మనకు అర్థమయ్యేది ఏంటంటే, దేవుని వాక్యం అనే ఆహారాన్ని నీళ్ల మీద, అంటే జనుల మీద, జన సమూహాల మీద, ప్రజల మీద, ఆయా భాషలు మాట్లాడు వారి మీద వెయ్యడం. అంటే దాని అర్థం దేవుని యొక్క వాక్యాన్ని ప్రజలలో ప్రకటించడం. అలా ప్రకటించినప్పుడు మనకు ప్రతిఫలం కలుగుతుంది, ప్రతిఫలం కనబడుతుంది. యెషయా గ్రంథం 55వ అధ్యాయం 10-11 వచనాల ప్రకారం, వర్షము హిమము ఆకాశము నుండి వచ్చి అక్కడికి ఎలాగు మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనమును భుజించి వారికి ఆహారమును కలుగుటకై అది చిగిర్చి వర్ధిల్లినట్లు చేయును. అలాగే నా నోట నుండి వచ్చి వచనము ఉండును. నిష్ఫలముగా నా యొద్దకు మరలక అది నాకు అనుకూలమైన దానిని నెరవేర్చును. నేను పంపిన కార్యమును సఫలము చేయును. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని ప్రజల్లో ప్రకటిస్తూ ఉంటే దానివల్ల ఫలితము కలుగుతుంది. నీ భాగాన్ని ఏడుగురుకు ఎనమండుగురుకు పంచిపెట్టు అంటాడు. భూమి మీద ఏమి కీడు జరుగుతుందో నీకు తెలియదు అంటున్నాడు. కాబట్టి మనం చేతనైనంత వరకు ఇతరులకు సహాయం చేయాలి. అప్పుడు రేపటి దినాన వాళ్ళు నీకు పరలోకంలో బహుమానం పొందగలిగే వీలు కలగజేస్తారు. అందుకే తిమోతి పత్రికలో పౌలు గారు అంటాడు, ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనమునందు నమ్మిక ఉంచక రాబోవు కాలము కొరకు మంచి పునాది తమ కొరకు వేసుకొనుటకు సత్క్రియలు అను ధనము గలవారు తమ ధనమును ఇతరులకు తమ ధనములో పాలు ఇచ్చువారును మేలు చేయువారునై ఉండాలి అంటాడు. తిమోతి మొదటి పత్రిక 6వ అధ్యాయం 17వ వచనం నుంచి. ఇంకా లూకాసువార్త 16:9 యేసు ప్రభు వారు స్వయంగా చెప్పారు. ఏమనంటే, అన్యాయపు సిరి వలన మీరు స్నేహితులను సంపాదించుకోండి, ఎందుకనగా ఆ సిరి మిమ్మల్ని వదిలిపోయినప్పుడు వారు నిత్య నివాసంలో మిమ్మల్ని చేర్చుకుందురు అంటాడు. అనగా ఇక్కడ దీని అర్థం ఏంటంటే, ప్రభువు పని విషయంలో ఖర్చు పెట్టి కొంతమందిని ప్రభులోకి నడిపించినట్లయితే వారు పరలోకంలో మనల్ని అభినందిస్తారు.
మన సమయాన్ని, మన ధనాన్ని, మన బలాన్ని ప్రభు పని కొరకు వాడినట్లయితే ప్రభు దగ్గర మనం ప్రతిఫలాన్ని పొందుతాం. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 15-16 వచనాలు. దినములు చెడ్డవి గనుక మీరు సమయం పోనీయక సద్వినియోగం చేసుకునొచ్చు, అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూసుకోండి అంటాడు. కాబట్టి క్రీస్తునందు మనం పడే ప్రయాస ఎప్పటికీ వ్యర్థము కాదు అని మనం ఎరిగి మరి ప్రభు పనిని మనం చేస్తే అది మనకెంతో ఉపయోగం. ఇంకా మనం చూస్తే 3వ వచనంలో, మేఘములు వర్షముతో నిండి ఉండగా అవి భూమి మీద దాన్ని పోయిను అంటాడు. వర్షం అనగా దేవుని వాక్యం. వర్షం అనగా దేవుని యొక్క వాక్యం. ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయం 2వ వచనం చదివితే, నా ఉపదేశము వాన వలె కురియును, నా వాక్యము మంచు వలెను, లేత గడ్డి మీద పడు చినుకుల వలెను, పచ్చిక మీద కురియు వర్షము వలెను ఉండును అంటారు. కాబట్టి మేఘములు వర్షాన్ని కుమ్మరించినట్లుగా ప్రభు పిల్లలమైనటువంటి మనం కూడా దేవుని వాక్యము అనేటువంటి వర్షాన్ని భూమి మీద కుమ్మరించాలి. అప్పుడు మనం గొప్ప ఫలితాన్ని, ఫలాన్ని మనం చూడగలం. అపోస్తుల కార్యములు 6వ అధ్యాయం 7వ వచనం. దేవుని వాక్యము ప్రబలమైనప్పుడు శిష్యుల సంఖ్య యెరూషలేములో బహుగా విస్తరించెను, మరియు యాజకులలో అనేకులు విశ్వాసమునకు లోబడిరి. దేవుని వాక్యం ప్రబలమైనప్పుడు శిష్యుల సంఖ్య యెరూషలేములో బహుగా విస్తరించింది అని మనం చదువుతున్నాం. 19వ అధ్యాయం అపోస్తుల కార్యములు 19వ అధ్యాయం 18వ వచనం నుంచి మనం చదివితే, విశ్వసించిన వారు అనేకులు వచ్చి తాము చేసిన వాటిని తెలియజేసి ఒప్పుకొనిరి. మరియు మాంత్రిక విద్య అభ్యసించిన వారు అనేకులు తమ పుస్తకములు తెచ్చి అందరి ఎదుట వాటిని కాల్చివేసిరి. వారు లెక్క చూడగా వాటి వెల 50 వెండి రోకలాయెను. ఎంత ప్రభావంతో ప్రభు వాక్యము ప్రబలమై వ్యాపించింది. దేవుడు మన జీవితాన్ని అనేకమైన మేలులతో నింపాడు. అది ఇతరులకు మనం తెలియపరచాలి. మన జీవితంలో ఆయన చేసినటువంటి కార్యాలను ఇతరులకు తెలియపరచాలి. ఇంకా 3వ వచనంలో, మన భాగంలో 3వ వచనం మనం చూస్తే, 3వ వచనం బి పార్ట్, మ్రాను దక్షిణముగా పడినను ఉత్తరముగా పడినను అది పడిన చోటనే ఉండును అంటాడు.
అంటే మన జీవన వృక్షం గనక కూలిపోయిన తర్వాత మనం ఏమీ చేయలేం. కూలిపోయిన తర్వాత మనం ఏం చేయం. అలాగ పడిపోయినటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. పాపముల చేత అపరాధముల చేత చచ్చిన వారు ఎంతోమంది పడి ఉన్నారు. అలాగ పడిపోయినటువంటి వారు దేవుని వాక్యము చేత చిగురిస్తారు. యోబు గ్రంథం 14వ అధ్యాయం మనం చదివితే 7వ వచనం నుంచి, వృక్షము నరకబడిన యెడల అది తిరిగి చిగుర్చుననియు దానికి లేత కొమ్మలు వేయుననియు నమ్మకం కలదు. దాని వేరు భూమిలో పాతదైపోయినను, దాని అడుగు మొద్దు మంటలో చీకిపోయినను, నీటి వాసన మాత్రము చేత అది చిగుర్చును. లేత మొక్క వలె అది కొమ్మలు వేయును. నీటి వాసన చేత అది చిగుర్చును. నీటి వాసన తగిలితే చాలు, పడిపోయినా సరే అది చిగురుస్తుంది అంటాడు, చిగురుస్తుంది. అలాగ మనం కూడా పడిపోయినటువంటి వాళ్ళని అనేకుల్ని ప్రభు యొద్దకు నడిపించాలి. గలతీ పత్రికలో పౌలు గారు చెప్పిన మాట అదే. 6వ అధ్యాయం మొదటి 2 వచనాలు మనం చూస్తే, సహోదరులారా, ఒకడు ఏ తప్పిదంలోనైనా చిక్కుకుంటే ఆత్మ సంబంధులైన మీలో ప్రతివాడు తాను శోధింపబడునేమో అని తన విషయమై చూచుకొనుచు సాత్వికమైన మనస్సుతో అట్టి వానిని మంచి దారికి తీసుకుని రావాలి. ఒకని భారం ఒకడు భరించి ఇలాగ క్రీస్తు నియమాన్ని పూర్తిగా నెరవేర్చండి అంటాడు. యాకోబు గారు కూడా అదే అంటాడు. యాకోబు పత్రిక 5వ అధ్యాయం 19-20 వచనాల్లో మనం చూస్తే, నా సహోదరులారా, మీలో ఎవడైనా సత్యము నుండి తొలగిపోయినప్పుడు మరి ఒకడు అతని సత్యమునకు మళ్లించిన ఎడల పాపిని వాని తప్పు మార్గము నుండి మళ్లించువాడు మరణము నుండి ఒక ఆత్మను రక్షించి అనేక పాపములు కప్పివేయునని తాను తెలుసుకోవాలి. పాపిని తప్పు మార్గం నుండి మళ్లించాలి. అప్పుడు మరణము నుండి ఒక ఆత్మను రక్షించి అనేక పాపములను కప్పివేయునని తెలుసుకోవాలి. ఇంకా 4వ వచనం నుంచి మన భాగంలో చూస్తే 4వ వచనం నుంచి 8వ వచనం వరకు మానవుని యొక్క అల్ప జ్ఞానము గురించి చెప్పబడింది. మానవుని యొక్క అల్పజ్ఞానం. మానవుని జ్ఞానం అల్పమైనది, ఏది కూడా తెలుసుకోలేడు, ఏది కూడా తెలుసుకోలేడు. కానీ కొన్ని విషయాలు మాత్రమే మనకు అవగతమవుతాయి. 4వ వచనం అంటాడు, గాలిని గుర్తుపట్టువాడు విత్తడు, మేఘములను కనిపెట్టువాడు కోయడు. గాలిని గుర్తుపట్టువాడు, విత్తనం వేసే టైంలో వ్యవసాయదారుడు గాలిని చూస్తాడు, గాలిని గుర్తుపడతాడు.
మరి ఈ కాలంలో ఇప్పుడు ఆ విత్తనం వేయొచ్చా వేయకూడదా అని వీచే గాలిని బట్టి విత్తనం వేస్తాడు. మేఘములను కనిపెట్టేవాడు కోయడు అంటాడు. మేఘములు కనిపెట్టేవాడు కనిపెట్టకుండా కోసేస్తే, కోసిన తర్వాత వర్షం కురిస్తే పంట అంతా నాశనం అయిపోద్ది. ఇంకా 5వ వచనంలో అంటాడు, చోలాలి గర్భం మందు ఎముకలు ఏ రీతిగా ఎదుగునేది నీకు తెలియదు, గాలి ఏ త్రోవన వస్తుందో నీకు తెలియదు. అలాగే సమస్తము జరిగించు దేవుని క్రియలను నీవెరగవు. ఉదయము విత్తనం విత్తు, అస్తమయమందు విత్తనం విత్తు, నీ చెయ్యి వెనక్కి తీయకుండా. అది ఫలిస్తుందా లేకపోతే ఇది ఫలిస్తుందా, లేకపోతే రెండూ సరి సమానంగా ఎదుగుతాయో అది నీకు తెలియదు అంటున్నాడు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, మనం మన పని చేసుకుంటూ మన అదుపులో లేని విషయాలను, జవాబు దొరకని ప్రశ్నలను దేవునికే వదిలేయాలి అనేది సొలొమోను చెప్తున్నటువంటి మాట. ఇంకా 7వ వచనం మనం చూస్తే, వెలుగు మనోహరమైనది, సూర్యరశ్మిని చూచుట కన్నులకింపుగా ఉంది అంటాడు. సూర్యుని చూచుట అంటే సూర్యరశ్మి. సూర్యరశ్మి వల్ల మనకెంతో మేలు ఉంది. జీవం అంతా, జీవవృక్షాలన్నీ, మానవుని యొక్క మనుగడ ఈ సూర్యరశ్మి వల్ల ఆరోగ్యంగా ఉండగలదు. కాబట్టి వెలుగు మనోహరమైనది. మరి వెలుగునిచ్చిన వాడు దేవుడే. మానవులందరూ చీకటిలో ఉన్నారు, అజ్ఞానంలో ఉన్నారు, నిజదేవుణ్ణి ఎరగని వారుగా ఉన్నారు, సమస్తాన్ని అనుగ్రహించినటువంటి దేవుణ్ణి ప్రక్కన పాడేసిన వారుగా ఉన్నారు, నిజదేవుడు ఎవరో గ్రహించలేనటువంటి గుడ్డితనంలో ఉన్నారు, సృష్టికర్తను వదిలేశారు, కేవలం సృష్టే గొప్పది అని భావిస్తూ ఉన్నారు, సృష్టిని పూజిస్తూ ఉన్నారు. ఈ సృష్టిని కలగజేసిన వాడిని ప్రక్కన పడేశారు, చీకట్లో ఉన్నారు. కానీ వెలుగు మనోహరము అంటాడు. చీకటిలో అజ్ఞానం ఉంటుంది. చీకటి అంటే అజ్ఞానం, చీకటి అంటే పాపం, చీకటి అంటే మరణం. అలాంటి వ్యక్తులకు వెలుగు మనోహరం. వెలిగించబడితే వారి జీవితాలు అద్భుతంగా ఉంటాయి. కాబట్టి వెలుగు మనోహరము అంటాడు. ఇంకా మనం చూస్తే 8వ వచనంలో, ఒకడు చాలా సంవత్సరాలు బ్రతికిన ఎడల చీకటి గల దినములు అనేకములు వచ్చినని ఎరిగి ఉండి తాను బ్రతుకు దినములన్నీ సంతోషముగా ఉండవలెను, రాబోనుదంతయు వ్యర్థము అంటాడు. మానవ జ్ఞానం అల్పమైనది, ఏది ఎరగడు. ఒకడు చాలా సంవత్సరాలు బ్రతికినా సరే చీకటి గల సంవత్సరాలు అనేకమైన వస్తాయి అని ఎరిగి సంతోషంగా ఉండాలి అంటాడు. కాబట్టి సంతోషం అనేది దేవుడిచ్చేదే. అది సొలొమోను ఈ గ్రంథంలో 5 సార్లు చెప్పాడు. 2వ అధ్యాయం 24వ వచనంలో, 3వ అధ్యాయం 12, 13లో, 5వ అధ్యాయం 18, 19లో, 8వ అధ్యాయం 15వ వచనంలో ఆ మాటలు చెప్పాడు.
జీవితంలో సంతోషానికి అతడు చూపించే కారణంలో పట్టు లేదు. కానీ మనం దేవునిలోనే, దేవునితోనే ఆనందాన్ని నిలుపుకోవాలి. దేవునికి వేరుగా ఉండి మనిషి సంతోషించలేడు. కాబట్టి ఇదంతా అయిపోయిన తర్వాత తీర్పు ఉన్నది అనేటువంటి విషయాన్ని మానవుడు గ్రహించాలి. ఇంకా 9వ వచనం నుంచి ఆఖరి వరకు మనం చూస్తే 9, 10 వచనాల్లో యవ్వనస్తులకు హెచ్చరికలు. యవ్వనస్తుడా, నీ యవ్వనమందు సంతోషపడుము, నీ యవ్వన కాలమందు నీ హృదయం సంతుష్టిగా ఉండనేము, నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తింపుము. అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకం ఉంచుకొనుము అంటున్నాడు. దేవుడు నిన్ను తీర్పులోనికి తెస్తాడు. నువ్వు సంతోషించు, నీ హృదయం సంతుష్టిగా ఉండనివ్వు, నీ కోరికలు తీర్చుకో, నీ దృష్టి యొక్క ఇష్టం చొప్పున ప్రవర్తించు. అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెస్తాడు. దేవుడు నిన్ను తీర్పులోనికి తెస్తాడు అనేటువంటి విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో అంటున్నాడు. కాబట్టి దేవుడు ఉన్నాడు. యోబు అంటాడు, న్యాయమైన త్రాసులో ఆయన నన్ను తోస్తాడు. నేను త్రోవ విడిచి నడిస్తే, నా మనస్సు నా కనులు అనుసరించి నడిస్తే, మాలిన్యం ఏదైనా నా చేతులకు తగిలితే, నేను విత్తిన దాన్ని వేరొకడు భుజించునుగాక, నేను నాటినది పెరికివేయబడునుగాక అంటాడు. ప్రభువు తోస్తాడు. ఆనాడు మరి బెల్షజర్ని తూశాడు. మెనే మెనే టెకేలు ఫార్సిన్. ప్రభు తూచినప్పుడు అతడు తేలిపోయాడు. అతని తీర్పు తీర్చాడు, అతనికి శిక్ష విధించాడు, మరణానికి అప్పగించాడు. కాబట్టి మనం గ్రహించాల్సిన విషయం ఏంటంటే, మన ఇష్టానుసారంగా మనం నడుస్తే నడుచుకో, కానీ ఒక్క విషయాన్ని మాత్రం మనం మర్చిపోకూడదు. వీటన్నిటిని బట్టి తీర్పు ఉంది. వీటన్నిటిని బట్టి తీర్పు, దేవుడు నిన్ను తీర్పులోనికి తీసుకొస్తాడు అనే విషయాన్ని జ్ఞాపకం పెట్టుకో అంటాడు. ఇంకా 10వ వచనంలో మనం చూస్తే, లేత వయస్సు నడిప్రాయం గతించిపోద్ది, కాబట్టి నీ హృదయంలో నుండి వ్యాకులాన్ని తొలగించుకో, నీ దేహమును చెరుపు దానిని తొలగించుకో అంటున్నాడు. ఈ లేత వయస్సు, నడిప్రాయం ఇదంతా ముగిసిపోద్ది, ఇదంతా ముగిసిపోద్ది. ఈ లేత వయసులో నడిప్రాయంలో మన ఇష్టానుసారంగా నడుచుకుంటాం. కాబట్టి నీ హృదయాన్ని పాడు చేసేటువంటి దుర్గుణాలను, నీ హృదయానికి వ్యాకులాన్ని తెచ్చేదాన్ని తొలగించుకో. నీ దేహాన్ని చెరిపేసేటువంటి దాన్ని, పాపాన్ని నీలోంచి తొలగించుకో అంటున్నాడు. తొలగించుకో అంటున్నాడు. కాబట్టి మన దేహాన్ని చెరిపేదాన్ని, అలాగే మన హృదయాన్ని పాడు చేసేటువంటి దుర్గుణాలని మనం తొలగించుకోవాలి. లేకపోతే మనం దేవుని శిక్షకు పాత్రులం అవుతాం. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరొక అధ్యాయాన్ని ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.